Varshini live టీవీకి స్వాగతం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు ఆయన అహంకారానికి నిదర్శనమని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ జిల్లా నాయకులు బైరం కుమార్ అన్నారు. రామాయంపేట మండలం కేంద్రంలోని ఆదివారం కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన తెలిపారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అమిత్ షాను కేంద్ర ప్రభుత్వం వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే నేడు అమిత్ షా ఒక హోం మంత్రి పదవిలో కొనసాగుతున్నారని, అలాంటి నాయకుడు అంబేద్కర్పై వ్యాఖ్యలు చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నామని వారు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సరియైన నిర్ణయం తీసుకొని అమిత్ షాను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దోమకొండ యాదగిరి, బొట్ల బాబు, దండు శివ, చింతల స్వామి, శంకరయ్య, గావు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
మరి అంబేద్కర్ గారికి ఈరోజు మేమందరం కూడా అంబేద్కర్ గారిని స్మరిస్తే రాజకీయ, సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ సమానత్వాలు లభిస్తూ ఉంటాయి.
వర్షిణి లైవ్ టీవీకి స్వాగతం. డాక్టర్
మరి అమిత్ షా గారి మెదడులో సమానత్వము, ఐక్యత అనే ఆలోచన లేకపోవడము ఆయన మూర్ఖత్వానికి నిదర్శనము. ఆయన కుక్క కరిచినట్టుంది. ఏడేడు జన్మలు అంబేద్కర్ గారిని స్మరిస్తే ఏమవుతుంది? భగవంతుని స్మరించండి, స్మరిస్తే మీకు స్వర్గలోక ప్రాప్తి చెందుతుందని చెప్పి ఆయన మాట్లాడము ఆయన యొక్క మనుధర్మ శాస్త్రం అహంకారానికి నిదర్శనం అది. మేము ఆ మూర్ఖుడికి సెంట్రల్ మినిస్టర్ గారిని గౌరవించాల్సిందే కానీ ప్రపంచం ఖ్యాతిస్తున్న మహనీయుని ఆయన అవమానించాడు కాబట్టి ఆయన కూడా మేము మర్యాదగా ఇవ్వడం లేదు. అలాంటి మూర్ఖుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అమిత్ షా గారు మీకు ఏడేడు జన్మలు మీరు సస్తే స్వర్గానికి వెళ్తారో లేదో తెలియదు కానీ, అసలు దేవుడు ఉన్నాడో లేదో కానీ తెలియదు కానీ ఒక మహిమను అందరం దేవుడు అని నమ్ముతున్నాం మనము. కానీ ఈ ప్రపంచానికి అంబేద్కర్ గారు కనిపించిన దేవుడు. అంబేద్కర్ గారిని స్మరిస్తే రాజకీయ, ఆర్థిక, విద్య, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంబేద్కర్ గారు అంటే రాజకీయ సమా రాజకీయ సమానత్వము, ఆర్థిక సమానత్వము, సాంఘిక సమానత్వం అని చెప్పి మీరు గుర్తుంచుకోవాలి. మీరు ఆయన గారి రాజ్యాంగం తరఫున కేంద్ర మంత్రి అయ్యారు. మీకు ఈరోజు కేంద్ర మంత్రి పదవి భిక్ష కూడా రాజ్యాంగం ఇచ్చిన భిక్ష. మీరు ఆ ఏడేడు జన్మలలో మీకు స్వర్గం ఉందో లేదో తెలియదు కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీల ఓట్లతోని ఇలాలోనే మీరు స్వర్గం అనుభవిస్తారనే విషయం మీరు గుర్తు చేసుకోవాలి. బేషరతుగా అమిత్ షా గారిని కేంద్ర పదవి నుంచి తప్పించేసి మోడీ గారు సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము చూస్తాం, భావిస్తా ఉన్నాం. జై భీమ్,
జరిగినటువంటి అవమానం అంబేద్కర్కు ఈ మన అమిత్ షా అనేట ఆయన అంబేద్కర్ను అనుమానించినందుకు మేమందరము తెలుగు జాతి బిడ్డలము, హిందువులము ఖండిస్తున్నాం. కేంద్ర పదవి నుంచి అమిత్ షాను తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము.
జై భీమ్.
జై జై.